నా దేవుడు ఇస్తే తీసుకుని, నా దేవుడు కదిలితే కదులుతా, నా దేవుడు వదిలితే అలాగే ఉంటా, నా దేవుని చిత్తమే. ఆయన బలీయమైన చేతి కింద దీనుడనై దీనురాలనే కాచుకుంటా అనే హృదయం మనకెప్పుడు సేవకులైనా విశ్వాసులైనా దేవుని ముందు కనిపెట్టేటప్పుడు ఇలాంటి మైండ్తో కూర్చోవాలి. నీ హస్తపు నీడకు పరుగెత్తగా నీ శాశ్వత కృపతో నిలిపితివా, నీ హస్తపు నీడకు పరుగెత్తగా నీ శాశ్వత కృపతో నిలిపితివా, నీ సన్నిధిలో దీనుడనై కాచుకొనెద నీ కృపయన్నడు. నీ సన్నిధిలో దీనుడనై కాచుకొనెద నీ కృపయన్నడు. యేసయ్యా నీ కృప నన్ను అమరత్వానికే అర్హునిగా మార్చెను.
యేసయ్యా నీ కృప.
ప్రిలా.